మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ నాకు శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ప్రియులారా, నేటి దినమున ఒక విషయంతో మీ ముందుకు రావాలని ఆశిస్తూ ఉన్నాను. అదేమిటంటే, మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ప్రస్తావించినటువంటి దీపము దీపస్తంభం అనేటువంటి ఒక విషయాన్ని గురించి మాట్లాడటానికి కొద్ది నిమిషములు మీ ముందుకు ఇలా రావటం జరుగుతుంది. అయితే మత్తయి సువార్త ఐదో అధ్యాయం అంతా కూడా మనందరికీ తెలిసినటువంటి విషయాలే. యేసుక్రీస్తు వారు తన రాజ్యాన్ని ప్రారంభంలో తన రాజ్యాన్ని ప్రారంభిస్తూ, భూలోకంలో పరలోక రాజ్యాన్ని ప్రారంభిస్తూ, ఆ యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మరి కొన్ని మనకు తెలుగు ఆ మత్తయి సువార్త ఐదో అధ్యాయం ప్రారంభం నుంచి చూస్తే దుఃఖపడే వారిని గురించి, సాత్వికులను గురించి, అలాగే హృదయ శుద్ధి కలిగిన వారిని గురించి, అలాగే నీతి నిమిత్తము మరి ఆకలి దప్పులు గల వారిని గురించి, వీళ్ళందరిని గురించి మాట్లాడుతూ ఇక్కడికి వచ్చేసరికి దీపము దీపస్తంభం అనే ఒక రెండు విషయాల గురించి ప్రస్తావించడం జరుగుతుందన్నమాట. దీపము దీపస్తంభము. అయితే ఒకసారి అదే విషయాన్ని మన బైబిల్ గ్రంథంలో చూస్తే మత్తయి సువార్త ఐదో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే, మనుష్యులు, క్షమించండి పదిహేనవ వచనం, మనుష్యులు దీపము వెలిగించి కుంచెము క్రింద పెట్టరు కానీ అది ఇంట నుండి వారికి అందరికీ వెలిగించుటకై దీపస్తంభము మీదనే పెట్టుదురు. చూడండి, ఇక్కడ దీపాన్ని దీపస్తంభాన్ని వారి మధ్యకు ఒక ఎగ్జాంపుల్గా తీసుకొచ్చి ఒక ఉపమాన రూపంలో బోధించడం జరిగిందనమాట. దీపము దీపస్తంభం ఎగ్జాంపుల్గా మన ఇంట్లోనే ఒక ఒక దీపాన్ని దీపస్తంభాన్ని మనమే కనుక ఊహించుకున్నట్లయితే ఏమండి, చీకటిగా ఉన్నటువంటి ఇంట్లో ఒక దీపాన్ని వెలిగించి మనం కనుక దాన్ని అలా కింద పెట్టేస్తే, గ్రౌండ్ ఫ్లోర్లో అలా నేల మట్టం మీద దాన్ని పెట్టినప్పుడు అది వెలిగించడం వల్ల ఎవరికి ఉపయోగం ఉండదన్నమాట. ఎందుకంటే దాని వెలుగు అనేది ఆ ఇల్లు మొత్తం కనిపించదు. కానీ దానిని వెలిగించినటువంటి ఉద్దేశం ఏదైతే ఉందో అది అక్కడ నెరవ నెరవేరదు. దాన్ని వెలిగించడానికి ఒక ఉద్దేశం ఉంది. ఎందుకు? ఆ చీకటిని మొత్తాన్ని పారద్రోలటం కోసం ఆ దీపాన్ని మనం వెలిగించి అక్కడ పెడతాం. అక్కడ పెట్టినప్పుడు దాన్ని అలా గ్రౌండ్ ఫ్లోర్ మీద అలా ఉంచేస్తే దానివల్ల ఏ ఉద్దేశం చొప్పునైతే అది వెలిగించబడిందో ఆ ఉద్దేశం అనేది అక్కడ నెరవేరదు. మరి ఎలా నెరవేరుతుంది? ఆ చీకటి ఏ విధంగా పారద్రోలబడుతుంది అంటే, ఆ దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీద, ల్యాంప్ స్టాండ్ మీద కనుక మనం పెట్టినట్లయితే ఆ కాంతి అనేది ఆ ఇల్లు మొత్తం కూడా ప్రజ్వలిస్తున్నప్పుడు, అనగా ఆ కాంతి వేగం లేదా ఆ కాంతి కిరణాలు అనేవి ఆ ఇల్లు మొత్తం కనుక బయలు వెళితే ఏమవుతుందంటే ఆ చీకటి అనేది పారద్రోలబడుతుంది. అప్పుడు ఇల్లంతా కూడా కాంతిమయం అవుతుంది. దీనిని గనక మనం ఒక్కసారి మనం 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 మనస్సులో పునరావృతం చేసుకుని ప్రభువారు చెప్పినటువంటి మాట దగ్గర కనుక మనం వెళ్ళగలిగినట్లయితే ఆయన ఏమంటారంటే, దీపము గనక దీపాన్ని వెలిగించి ఎవడు కూడా కుంచెము క్రింద కానీ మంచము క్రింద కానీ పెట్టరు. ఈ విషయాన్ని మత్తయి గారి కంటే కూడా మార్కు గారు, లూకా గారు ఇంకా క్లారిటీగా చెప్తారండి. లూకా సువార్త ఎనిమిది అధ్యాయంలో చూస్తే ఒకసారి ఆ పదహారవ వచనంలో లూకా గారు ఇంకా చెప్తారు. ఒక్కసారి అక్కడ కూడా మనం చూసుకుందాం. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము క్లారిటీ కోసం ఏమీ లేదు. పదహారవ వచనంలో ఎవడునో దీపము ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము క్రింద పెట్టడు గాని లోపలికి వచ్చు వారికి వెలుగు అగపడవలెనని దీపస్తంభము మీద దానిని పెట్టును. ఎవరికి కనిపించాలంట? ఎవరికి కనిపించాలి అది? ఎవరికి వెలుగు కనిపించాలి అంటే లోపలికి వచ్చేవారికి. ఎవరైతే ఆ కాంతి ప్రదేశంలోనికి రావాలనుకుంటున్నారో వారికి వెలుగు చూపించడం కోసం ఈ దీపం అనేది ఆ మ దీపస్తంభం మీద పెట్టినప్పుడు దాని కాంతిని అనేది విరజిమ్ముతూ ఉంది. కాబట్టి ఎవరు మంచం కింద కానీ కుంచెం కింద కానీ పెట్టవద్దు అంటున్నాడు లూకా సువార్త ప్రకారం లూకా భక్తుడు. ఇంకా కొంచెం వివరంగా చెప్తున్నాడు మత్తయి గారి కంటే. ఎందుకు యేసుక్రీస్తు వారు ఇలా ఇలా మాట్లాడుతున్నారంటే, ఏమండి, దేవుని వాక్యాన్ని గురించి దావీదు గారు ఒక మాట సెలవిస్తాడు మనకి. నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగై ఉన్నది అంటాడు. దేవుని వాక్యం అనేది మనిషికి ఎలా పనిచేస్తుందంటే ఒక దీపములాగా పనిచేస్తుంది. దీపములాగా కాదు, సారీ క్షమించండి, దీపము యాజ్ ఏ లైట్ కాదు, it is a light for every human. ప్రతి మనిషికి అది ఒక వెలుగు. ఎట్లాగో చెప్పమంటారా? దేవుడు యోహాను సువార్తలో యేసుక్రీస్తు వారిని గురించి ఏమంటే, యోహాను భక్తుడు ఏమంటాడు మొదటి అధ్యాయంలో యేసుక్రీస్తు వారిని గురించి, ఆయన వెలుగై ఉన్నాడు, ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు అంటాడు యేసుక్రీస్తు వారిని గురించి. అంటే లోకానికి దేవుని మాట వెలుగు. లోకానికి దేవుని మాట వెలుగైతే మనిషికి దేవుని మాట దీపం. అర్థమవుతుందా? ఈ మనిషికి దేవుని నోట నుంచి వెలువడినటువంటి మాట ఏదైతే ఉందో ఈ మాట మనిషికి ఒక దీపం. అనగా ఈ మనిషిని కాంతివంతంగా ప్రకాశవంతంగా వెలిగించగలిగినటువంటి శక్తి దేవుని మాట అయిన దీపానికే ఉంది. అందుకే దావీదు గారు అంటాడు, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగు అయి ఉన్నది అంటాడు. ఇప్పుడు చెప్పండి, యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి దీపం ఏంటి? యేసుక్రీస్తు వారు చెప్పిన దీపం ఏంటి? ఏదైతే ఆయన చెప్తూ ఉన్నాడో మాట, ఆ మాటే దీపం. ఏదైతే కొత్త నిబంధన ద్వారా యేసుక్రీస్తు మరణ సమాధి పునరుద్ధానం ద్వారా క్రొత్త నిబంధనగా మనకి ఇవ్వబడిందో అది దేవుని ద్వారా మనకు అనుగ్రహింపబడినటువంటి దీపం. ఈ దీపాన్ని మనము వెలిగించి ఏం చేయాలంట? కుంచెము కింద, మంచము క్రింద లేదా ఆ వెలుగును కప్పిపెట్టే విధంగా ఇలాగ దాచి ఉంచటం వల్ల ఏమి ప్రయోజనం లేదు. ఎందుకంటే ఆ వెలుగుని ప్రజ్వలింప చేయటం కొరకే నువ్వు ఆ వెలుగును స్వీకరించి నువ్వు వెలుగుగా మారి పది మందికి వెలుగివ్వాలి. ఆ పది మంది వెలుగుగా మారి ఆ పది మంది వంద మందికి వెలుగివ్వాలి. ఆ వంద మంది వెలుగుగా మారి ఆ వంద మంది వెయ్యి మందికి వెలుగివ్వాలి. ఇదంతా ఎలా ఫామ్ అవుతుంది, ఎలా ఏర్పడుతుంది ఇదంతా అంటే, కేవలం ఒక్క మనిషి ప్రారంభంలో ఎవడైతే ఉన్నాడో వాడు దేవుని దగ్గర నుండి రాబడినటువంటి దేవుని మాట అనే ద్వీపాన్ని, దీపాన్ని స్వీకరించి దాని ద్వారా వాడు వెలిగిస్తే ఆ వెలుగును పొందినటువంటి అనేక మంది దీపాలుగా మారి అనేక మందికి వెలిగిస్తారు, అనేక మంది జీవితాల్లో వెలుగు నింపుతారు. This hundred percent true, ఎవరు కాదనలేని సత్యం. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. ఏమంటే చాలామంది మీ అందరికీ తెలిసినటువంటి విషయం, ఈరోజు ఆ నిజము కంటే కూడా అబద్ధమే సమాజంలో ఎక్కువగా చలామణి అవుతుంది. నిజము కంటే, అరే నీకు నువ్వు నాకు వంద రూపాయలు ఇవ్వరా బాబు, ఒక నెల తర్వాత నీకు ఒక పది రూపాయలు కలిపి నూట పది రూపాయలు నేను నీకు ఇస్తాను అని ఎవడైనా ఆపద వచ్చిన వాడు అడిగితే, అరే నీ పది ఎవడికి కావాలరా నేను ఇవ్వనంటాడు. నిజంగా ఇవ్వడండి వాడు, నిజంగా ఇచ్చేవాడైనా వీడు అప్పు ఇవ్వడు. అదే ఒరే నీకు వంద వంద రూపాయలు నాకు ఇవ్వరా, నెల తర్వాత ఇంకో తొమ్మిది వందలు యాడ్ చేసి నీకు వెయ్యి రూపాయలు ఇస్తాను అని ఎవడైనా చెప్తే అలాంటి వాడికి అలా అలా టక్కన తీసి ఇచ్చేస్తారనమాట. ఎందుకంటే నిజం కంటే అబద్ధానికి ఎక్కువ ఆదరణ ఉంది సమాజంలో. ఈ రోజున చాలామంది ఒక కొత్త మరి వేషాన్ని సమాజంలోకి తీసుకొచ్చి ఏం చేస్తున్నారంటే, మీరు వంద రూపాయలు కడితే మీకు వెయ్యి రూపాయల సామాన్లు వస్తాయి, కాకపోతే ఈ వెయ్యి రూపాయల లబ్ధి మీరు పొందాలంటే మీరేం చేయాలంటే మీరు ఇంకో నలుగురిని చేర్చాలి. మీరు నలుగురిని చేరిస్తే వాళ్ళ అమౌంట్ మీకు కలుస్తుంది, మీరు చేర్చకపోతే మీకు ఇంప్రూవ్మెంట్ అనేది ఏముండదు అనగానే వీడేం చేస్తాడు, వీడి ఇంప్రూవ్మెంట్ కొరకు ఇంకో నలుగురిని తీసుకొచ్చి వాడి కింద చేర్చుకుంటాడు. అప్పటికి ఐదుగురు అయిపోయారు. ఆ నలుగురు ఒక్కొక్కడు నలుగురిని చేర్చాలి, అప్పుడు పదహారు మంది అవుతారు. ఆ పదహారు మంది ఒక్కొక్కడు నలుగురిని చేరిస్తే అలా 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 చేర్చుకుంటూ వెళ్ళిపోతే ఎలా వెళ్ళిపోతుంది అంటే అలా సంఖ్య ఇన్ఫినిటీ అయిపోతుంది. చివరికి దానివల్ల లబ్ధి పొందేది ఎవడంటే ఎవడైతే ఆయన కనిపెట్టాడో వాడే లబ్ధి పొందుతాడు. చివరికి వాళ్ళందరి దగ్గర సొమ్ము పోగేసుకున్న తర్వాత ఏమండి హఠాత్తుగా ఒక్కసారి రెక్కలు వచ్చి ఎగిరిపోతాడు. అలా అంటే మీరు జాయిన్ అయితే కాదు, మీతో పాటు ఇంకో నలుగురిని చేర్చాలి. అంటే మీరు మునిగితే కాదు, మీతో పాటు ఇంకొక నలుగురిని ముంచాలి. ఇది సమాజంలో జరుగుతున్నటువంటి అసత్య ధోరణి అయితే యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? నా దగ్గర నుంచి మీరు నా మాటను మీరు వెలుగుగా పొందారు, మీరు వెలిగించబడ్డారు, మీ జీవితంలో మీరు మీ జీవితాన్ని సార్థకత చేసుకున్నారు. అంతటితో మీరు ఆగిపోతే కుదరదు. నా మాటను వెలుగు రూపంలో మీరు ఇంకో పది మందికి దాన్ని చూపించాలి, లేదా పది మందికి ఆ వెలుగును పంచాలి. దాని ద్వారా ఆ పది మంది ఏమవుతారంటే లోపలికి వస్తారు. లోకా గారు ఏం చెప్పారు మనకి? ఎవరైతే లోపలికి రావాలనుకుంటున్నారో, ఎక్కడికి లోపల కనుక ఎక్కడికి? క్రైస్తవ్యములోనికి, క్రీస్తుని ఆస్వాదించడానికి, క్రీస్తు రక్తము ద్వారా కడగబడటానికి ఎవడైతే రావాలనుకుంటున్నాడో వీళ్ళందరికీ కూడా వీడేం చేస్తాడు తెలుసా? ఈ దీపాన్ని వెలిగించి దీపస్తంభం మీద పెట్టడం వల్ల, అనగా ఏంటి దీపస్తంభం మీద పెట్టడం అంటే ఏంటి? క్రీస్తు మాట ద్వారా బ్రతకటం, క్రీస్తు మాటను తన జీవితంలో అన్వయింప చేసుకుని హృదయంలో పెట్టుకుని అలా సాంబ్రాన్ని వెలిగించడం కాదు, హృదయంలో పెట్టుకుని దాని పైకి శరీర రూపంలో కార్యాచరణ రూపంలో చూపించటం, నీ ఇరుగు పొరుగు వారి విషయంలో చూపించటం, ఏమంటే నువ్వు చేసే వృత్తిలో చూపించటం, అలాగే నువ్వు బ్రతికే జీవన విధానంలో చూపించటం, నువ్వు మాట్లాడే మాటలో చూపించటం, చదివే చదువులో చూపించటం, ఏమంటే సంపాదించే సంపాదనలో చూపించటం, తినే తిండిలో చూపించటం, కరుణలో చూపించటం, ప్రేమించటంలో చూపించటం, మాట్లాడుటలో చూపించటం. క్రీస్తు ఏ విధంగా అయితే చూపించాడో అన్ని విధాలుగా కూడా ఆ ఆ క్రీస్తు మాటను మనం రిసీవ్ చేసుకుని దానిని ఏం చేయాలి? మనం ద్వి దీపంగా ఇలా మన శరీరం ద్వారా ఈ కాంతిని వెదజల్లాలి సమాజానికి. మన ఇరుగు పొరుగు వారికి వెదజల్లినప్పుడు అదేమవుతుందో తెలుసా? దాని ద్వారా అనేక మంది లోపలికి వస్తారు. లోపలికి రావటానికి ఇది వెలుగు చూపిస్తుంది. ఏమండి, క్రీస్తును ఆశ్రయించిన మనము, ఏమండి క్రీస్తును ఆశ్రయించిన మనము మనం ఇంకా దౌర్భాగ్యకరమైనటువంటి జీవితంలోనే ఉంటూ క్రీస్తు పేరు చెప్పుకుంటే ఎవడైనా క్రీస్తు దగ్గరకు వస్తారా? ఎవడైనా క్రీస్తును అనుసరిస్తారా? అనుసరించకపోగా క్రీస్తు నామానికి అవమానం తెచ్చిన వారం అవుతాం, క్రీస్తు నామానికి కళంకం తెచ్చిన వారం అవుతాం. అందుకే ఏమంటే పేతురు భక్తుడు ఒక మాట అంటాడు. మొదటి పేతురు రెండవ అధ్యాయం, మొదటి పేతురు రెండవ అధ్యాయము చూడండి ఒకసారి పన్నెండవ వచనంలో, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూసి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యన మంచి ప్రవర్తన గలవారై ఉండవలెనని మిమ్మును బతిమాలుకొనుచున్నాను. చూసారా?
ఏంటంట? అన్ని జనులు మనల్ని అంతకుముందు ఏ ఏ విషయాల్లో దొంగ అన్నారా, హంతకుడు అన్నారా, వ్యభిచారి అన్నాడా, పనికి మాలినవాడు అన్నారా, వదరబోతన్నారా, తిట్టుబోతా తిట్టు తిట్టుబోతన్నారా, తిరిగిపోతన్నారా, ఏ ఏ విషయాల్లో అయితే మనల్ని దూషించారో ఇవన్నీ విషయాల్లో కూడా క్రీస్తును మన జీవితంలోకి ఆహ్వానించిన తర్వాత, అనగా క్రీస్తు మాటని మన జీవితంలోనికి ఒక దీపంలాగా మనం స్వీకరించిన తర్వాత మనం ఎలా ఉండాలో తెలుసా? వారి మధ్య నాతో కూడా కలిపి చెప్తున్నాను, మీకే చెప్తున్నా. ఈ మాటలు ఎవరైతే వింటున్నారో వారికి మాత్రమే చెప్తున్నా, నాతో కూడా చెప్తున్నా, ఈ క్రైస్తవ ప్రపంచానికి చెప్తున్నాను నేను ఈ మాటలు. మనం ఎలా ఉండాలో తెలుసా? వారందరి మధ్య మన గత బ్రతుకుని పూర్తిగా వదిలిపెట్టేసేసి ఏమండి, క్రీస్తుకు సాక్షిగా మనం బ్రతకాలి. క్రీస్తుకు సాక్షిగా బ్రతకాలి. అదేమవుతుందంటే వెలిగిచ్చే దీపం అవుతుంది. ఏమండి, ఒకప్పుడు అబ్రహాము ఎంచుకున్నాడు, మీ అందరికీ తెలుసు. అబ్రహామును ఎంచుకుని ఏమన్నాడు తెలుసా? ఏమన్నాడు అబ్రహాంతో? నీ ద్వారా భూలోక వంశములన్నీ ఆశీర్వదించబడతాయి అన్నాడు. ఎలా ఎలా అన్నాడండి? దేవుని సంకల్పం ఏంటో తెలుసా? దేవుని సంకల్పం ఏంటో తెలుసా? ఒక మనిషి ద్వారా ఒక మనిషికి తన మాటను ప్రత్యక్షపరిచి ఆ మనిషి తన జీవితంలో దేవుని మాటను అన్వయింపజేసుకుని అది ఇతరులకు వెదజల్లటం ద్వారా అనేక మందిని ఆశీర్వదించడం అనేది దేవుని యొక్క విధి, ఆయన కోరిక. అందుకే అబ్రహాం ద్వారా ఈ ప్రపంచాన్నంతటినీ ఆశీర్వదించాలనుకున్నాడు. చివరికి అబ్రహాము సంతానం ఎందుకు పనికి రాకుండా పోయింది. మలాకి గ్రంథంతో దానికి ఫుల్ స్టాప్ పెట్టేసి మరలా అదే అబ్రహాము అదే దావీదు సంతానం నుండి వచ్చినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని ఎంచుకొని ఆ అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానం ఈరోజు మనందరి విషయంలో క్రీస్తుని రప్పించడం ద్వారా నెరవేర్చాడు. ఇది కాబట్టి చూడండి ఒకసారి మత్తయి సువార్త అదే అధ్యాయంలో ఏమంటాడు, ఆ పదహారో వచనంలో చూడండి, ఐదో అధ్యాయం పదహారో వచనంలో, మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ఇదే కదా, మన వల్లే కదా దేవుని నామానికి మహిమ, మన వల్లే కదా దేవుని నామానికి అవమానం. ఏమంటే మన కడుపును పుట్టినటువంటి పిల్లలు బయటికి వెళ్ళి దొంగలుగా, హంతకులుగా, వ్యభిచారులుగా పట్టుబడితే ఎవరికి వస్తుందండి అవమానం? ఫస్ట్ ఎవరికి? పెంచినటువంటి తల్లిదండ్రులు కదా. ఇప్పుడు మరి మనం తప్పు చేస్తే ఎవరికి వస్తుంది? మనం ఏ రక్తం ద్వారా అయితే కడగబడ్డామో, ఎవరి పేరైతే చెప్పుకున్న సమాజంలో చలామణి అవుతున్నామో ఆయనకు కాదా? ఎవరినైతే తండ్రి అని పిలుస్తున్నామో ఆ తండ్రికి కాదా అవమానం?
కాబట్టి మన క్రియలు ఏమంటున్నాడు? వెదజల్లబడాలి అంటున్నాడు. అంటే దేవుని మాటను నువ్వు స్వీకరించిన నువ్వు దేవుని మాటను నిజంగా ఒక ద్వే దీపంగా నీ జీవితంలో నువ్వు ఎంచుకుంటే ఆ దీపాన్ని నువ్వు ఇలా కప్పి పెట్టకుండా దాచిపెట్టేసేసి రహస్యంగా నువ్వు ఏమంటే పాపము జరిగించకుండా నీ జీవితాన్ని నీ సమాజం ఎదుట బహిర్గతం చేసి ఆ జీవితం ద్వారా అనేక మందిని వెలిగించి క్రీస్తులోనికి రప్పించు. తద్వారా దేవునికి మహిమ. ఈ మాటలు దేవుడు దీవించునుగాక.